కారులో ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి పోతూ దేవేంద్ర గారితో మాట్లాడుతూ ఇది రికార్డ్ చేస్తున్నా. ఆన్ the వేలో ఉన్నప్పుడు అనుకోకుండా ఒక జెన్ స్టోరీస్ బుక్ PDF చదువుతూ ఉండగా అందులో కాంటెక్స్ట్ ఉంది దేవేంద్ర.
హ్మ్.
ఒక జెన్ మాస్టర్ ఉండేవాడంట జపాన్లో.
హ్మ్.
అతను చాలా పుస్తకాలు చదివాడంట.
హ్మ్.
ఒకానొక రోజు ఆ పుస్తకాలన్నీ తగలబెట్టి
హ్మ్.
తనకు జీవితం అర్థమైందని వెళ్ళిపోయాడంట. దాని గురించి ప్రజలు, శిష్యులు, ప్రశిష్యులు, బంధువులు, స్నేహితులు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అనుకున్నారంట. కొందరు అనుకున్నారంట, అతనికి ఏం అర్థం కాలేదు పాపం పిచ్చోడు, గొప్ప గొప్ప గ్రంథాలు కదా, అంత బుర్ర అతనికి ఎక్కడిది అనుకున్నారంట. ఇంకొందరు అనుకున్నారంట, అంతా అర్థమైందేమో అందుకని వాటి అవసరం లేదు, అందులో ఉన్న సమాచారం అంతా తన మనసులో ఎక్కించుకున్నాడు కాబట్టి పుస్తకాలన్నీ మోసుకొని తిరగడం ఇష్టం లేక అంటుపెట్టిపోయాడేమో అనుకున్నారంట.
హ్మ్.
ఇంకెవరు అన్నారంట, అలాంటప్పుడు అంటుపెట్టిపోవడం ఎందుకు, ఉపయోగించుకునే వాళ్ళకి ఇచ్చిపోవాలి కదా, అదంతా ఒక మూర్ఖపు చేష్ట అన్నారంట కొందరు. ఇంకొందరు అన్నారంట, తను ఏదైతే తెలుసుకున్నాడో ఎగ్జాక్ట్లీ అదే అందులో ఉంది, సో తను అంత కష్టపడి సాధించిన దాన్ని వేరే వాళ్ళు ఎవరు తెలుసుకోకూడదని అట్లా చేశాడు అన్నారంట. రకరకాల వ్యక్తులు రకరకాలుగా అనుకున్నారంట. ఇంకా కొందరు అనుకున్నారంట, నిజంగా అతని జ్ఞానోదయమైంది, అతను తెలుసుకున్నాడు, ఈ పుస్తకాలు ఈ సమాచారాలు ఏవి తనకు అంటుకోవాలి. సరే, ఇదంతా ఒక అతను వింటున్నాడు. ఇవన్నీ మోసుకొని వెళ్ళి ఆ జెన్ మాస్టర్ని కలుసుకున్నాడంట.
హ్మ్.
కలుసుకున్న తర్వాత ఇవన్నీ అతనికి చెప్పాడంట. అప్పుడు ఆ జెన్ మాస్టర్ చెప్పాడంట, ప్రస్తుతం అవేవి నాకు అంటుకోవను. అంటే ఎవరెవరు ఏమనుకున్నా సరే నాకు అర్థమైంది ఏదో నాకు అర్థమైంది. సో మిగతా వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ ధారణల నుంచి, వాళ్ళకున్న ప్రీ కన్సీవ్డ్ నోషన్స్ నుంచి నన్ను చూస్తారు కాబట్టి ఇంతకాలం వాటిలో ఇరుక్కుపోయి నేను ఇదంతా ప్రయత్నం చేశాను, ఇక మీదట వాటితో పని లేదు అని చెప్పి మౌనంగా ఉండిపోయాడంట. అంటే ఎవరు ఏమనుకున్నప్పటికీ నీ అనుభవం నీకు ప్రమాణం కావాలంతే. ఇప్పుడు నాకెవరో యూట్యూబ్లో ఒక ఆయన మెసేజ్ పెడుతూ ఉంటాడు, నీకేం అర్థం కాలేదు, నువ్వు జనాల్ని మోసం చేస్తున్నావు, నువ్వు ఇంకా అర్థం చేసుకోవాలి, అది ఇది అంటాడు.
అంతే కదా!
అయితే నేను అతనికి పెట్టింది ఏమిటి అంటే అసలు ఎవరితోనూ నాకు పోలిక లేదు. రమణ మహర్షి చేసినట్టు రామకృష్ణ పరమహంస చేయలే, రామకృష్ణ పరమహంస చేసినట్టు రమణ మహర్షి చేయలే, రమణ మహర్షి చేసినట్టు నీమ్ కరోలి చేయలే.
హ్మ్.
ఎవరి ధోరణి వాళ్ళది, ఎవరి పద్ధతి వాళ్ళది, ఎవరికి వాళ్ళు తెలుసుకున్నారు, ఒక సంశయం లేని స్థితికి చేరుకున్నారు అంతే.
హ్మ్.
నాకు ఓవరాల్గా అర్థమైంది ఏమిటి, ఏవేవో మనసులో ఉంచుకొని అట్లా వీడు లేడే అన్న ధారణలోంచి చూస్తున్నాడు ఎవరైనా. సో నథింగ్ పర్సనల్, అది వాళ్ళ మైండ్ అంతే. రెండోది, నేనేం ఆశ్రమం పెట్టట్లేదు, జనాలతో డబ్బు గుంజట్లేదు, లేకపోతే ప్రాపర్టీ సంపాదించుకోవడం లేదు, సాదాసీదా జీవితం నాకు అర్థమైంది చెప్తున్నా. సో ఇగ్నోర్ చేయొచ్చు. టెలివిజన్స్లో తర్వాత యూట్యూబ్ ఛానల్స్లో ఎంతమందిని తిట్టుకుంటున్నారు సెలబ్రిటీస్ని, అవి చూసినప్పుడు మళ్ళీ ఇట్లాంటి థాట్స్ రావు. ఎవరైనా ఒక పెద్ద ఆశ్రమం ఉన్న గురువు చెప్తే ఆహా వీడు చాలా తోపు కాబట్టి ఇంత గొప్ప అనుకుంటారు అంతే.
హ్మ్.
రెండోది, వాళ్ళని విమర్శించాలన్నా వాళ్ళ కాలి గోటి దగ్గర కూడా పోలేరు ఈ మనుషులు.
అవును.
ఇప్పుడు నేను అందుబాటులో ఉన్నా కాబట్టి నోటికి వచ్చినట్టు అవాకులు చెవాకులు పేలుతారు.
హ్మ్.
And I like that and I respect them also. ఆ స్పేస్ అండ్ టైం, ఆ ఫ్రీడమ్ ఎప్పుడు ఉంటుంది లైఫ్ అంతా. అయితే ఈ పుస్తకాలు తగలబెట్టిన గురువు గురించి చదువుతున్నప్పుడు నాకు ఫ్రెండ్ గుర్తొచ్చింది.
హ్మ్.
జేఎన్టీయూ హాస్టల్లో ఉన్నప్పుడు
హ్మ్.
ఒక ఫ్రెండ్ ఉండేవాడు.
హ్మ్.
అతను కూడా ఒక మూలకు ఉండేవాడు.
హ్మ్.
మంచి ఆర్టిస్టు. కొంతకాలం ఉద్యోగాలు గట్రా చేసినా కూడా తర్వాత ఎందుకు అన్నీ మానేశాడు, నిశ్శబ్దం అయిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఒక సిగరెట్ తాగేవాడు అప్పుడప్పుడు.
హ్మ్.
చాలా డీప్గా ఉండేవి కళ్ళు, ఏదో ఆలోచిస్తున్నట్టు, ఏదో వెతుకుతున్నట్టు. సో అప్పుడప్పుడు నేను వెళ్ళినప్పుడు నాతోనే ఎక్కువ టైం స్పెండ్ చేసేవాడు.
ఓకే.
సో రాను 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 మా మధ్యన జరిగే చర్చలు ఏంటంటే లైఫ్ యొక్క కోర్కు సంబంధించినవి. ఒక్క అనవసరమైన మాట కానీ, డబ్బుకు సంబంధించిన మాటలు కానీ, సెక్స్ రిలేటెడ్ కానీ అలాంటివి ఏమీ లేవు. జస్ట్ what is life అనే ఒక కోర్ ఎంక్వైరీ నడుస్తుండేది. నేను అదే పనిలో ఉన్నా, నాకు ఏం అర్థమయ్యేది కాదు. నేను మస్తు పుస్తకాలు చదివా, రకరకాల ధ్యానాలు చేశా, బట్ నాకు అర్థమయ్యేది కాదు. అంటే this is something else. ఇందులో ప్రాక్టీస్ చేస్తే ఒక గొప్ప ప్రాక్టీషనర్ అవ్వచ్చు కానీ, లేదా ఒక ఫిలాసఫర్ అవ్వచ్చు కానీ, లిబరేట్ అయ్యే డైమెన్షన్ లేదని నాకు 100% అర్థమైంది. ఆ అర్థమయ్యే ముందు రోజుల్లో అతను అనమాట. సో ఒకరోజు నాతో ఏమన్నాడంటే, నేను ఒక 6 days నుంచి భోజనం మానేశాను తెలుసా అన్నాడు.
హ్మ్.
అంటే భోజనం కూడా అక్కర్లేదు నేను బతకడానికి అంటే, నేను అతనితో చెప్పాను, అలా అనుకుంటున్నావు కానీ మళ్ళీ ఎల్లుండో ఆవులెల్లుండో మళ్ళీ ఆకలి వేయవచ్చు. అందుకని దాన్ని అంతా పోస్ట్ పోన్ చేసి నేచర్కి అగెనెస్ట్గా పోయి తినకుండా నిన్ను నువ్వు మార్చుకొని మళ్ళీ తర్వాత తినే బదులు రోజు ఏ పూట కాపూట తింటే సరిపోతుంది కదా అంటే, కాస్త ఆలోచించి నువ్వు చెప్పింది కరెక్ట్, భోజనం చేస్తా అన్నాడు. అంటే వెరీ ఫ్లెక్సిబుల్ మైండ్. సో తను ఒక మూల కూర్చొని రకరకాల పుస్తకాలు చదువుతుండేవాడు.
ఓకే.
సో ఒకానొక సందర్భంలో ఒక తెల్లవారుజామున లేచి స్నానం గీనం చేసుకుని తను పడుకున్న మంచాన్ని లేపి నిలబెట్టి దానికి వాటర్ కొట్టేసి పుస్తకాలన్నీ తగలబెట్టిండు.
హ్మ్. హ్మ్.
నేను అడిగాను, పుస్తకాలు ఎందుకు తగలబెట్టావంటే వాటి అవసరం తీరిపోయింది అన్నాడు. నేను ఎందుకు తగలబెట్టావని అడిగా మళ్ళీ సేమ్ క్వశ్చన్. అప్పుడు దానికి ఆయన ఇచ్చిన జవాబు ఏంటంటే, అసలు అవసరమే లేదు అవి. సో నేను ఏదైతే వెతుకుతున్నానో అది నా లోపల నాకు దొరికింది తప్ప పుస్తకాలు దొరకలే. ఏదేదైతే పుస్తకాలు రాయబడ్డదో ఆ పుస్తకాలు రాయబడ్డట్టు జీవించడం అనేది మనిషికి ఇంపాసిబుల్. అందులో జీవితం అంతా సంకనాకపోతుంది. అట్లా కాకుండా ఆ పుస్తకాల్లో ఏ విషయం గురించి ఒక అల్టిమేట్ స్టేట్ స్థితి రాయబడ్డదో అది మనలో మనం వెతుకులాడుకుంటే చాలా ఈజీగా ఉంది. నేను మరి ఏమర్థమైంది అంటే, నాకు ఏమర్థమైందంటే ప్రస్తుతం చెప్పలేను, కానీ నాకు హఠాత్తుగా మనసు తేలిక పడ్డది, దూది పింజలాగా మారిపోయింది. నేను ఈ హైదరాబాద్ వదిలి వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు ఏ ఊర్లో ఉన్నా ఒకటే. నేను భవిష్యత్తులో ఏం చేస్తానో నాకు తెలియదు. ఏం చేసినా చేయకపోయినా నేను బాగుంటాను, నాకు హాయిగా ఉంది, ఇట్లా చెప్పాడు. అదే ఫ్రెండు రీసెంట్గా ఒక పెద్ద ఆశ్రమానికి పోతే కనిపించింది.
అంతేనా?
ఇంకోటి, నేను ఎప్పుడైనా షర్ట్ కొనుక్కున్నాను అనుకో, దాన్ని ఇంటికి వచ్చిన తర్వాత వేసుకోవడమే తప్ప అక్కడికక్కడనే వేసుకున్న సందర్భాలు వెరీ రేర్. సంతోష్ నగర్లో ఉన్నప్పుడు అట్లా వేసుకుంటుంటే పాత షర్ట్ పడేసి కొత్తది వేసుకుని తిరిగేవాడిని. నేను చెప్పేది ఈ లాస్ట్ 8 yearsలో. కానీ ఆ రోజు ఆ ఆశ్రమానికి వెళ్ళినప్పుడు ఒక షర్ట్ ఎవరో ఇప్పించారు నాకు. నేను నా బ్యాగ్లో ఉంది అది. హఠాత్తుగా నాకెందుకు అనిపించింది ఆ షర్ట్ ఇప్పుడే వేసుకోవాలని. నాకు ఎప్పుడు అట్లా అనిపించదు. సో నేను ఆ షర్ట్ వేసుకుందామని బాత్రూంలోకి వెళ్ళి బయటకు వస్తే అతను కనిపించాడు. నేను ఆశ్చర్యపోయాను అసలు. నిజానికి ఆ షర్ట్ వేసుకోకపోతే కనిపించేవాడు కాదు. మరి ఒక హాఫ్ అన్ అవర్ మళ్ళీ మాట్లాడుకుందాం అంటే చాలా ఏళ్ల తర్వాత, అంటే దగ్గర దగ్గర ఒక 7-8 నుంచి 10 ఏళ్ళ అయిండొచ్చు ప్రాబబ్లీ. ఇప్పుడు మా మధ్యన ఎప్పుడు ఏ విషయాలు లేవు, జాబ్ విషయాలు, కుటుంబ విషయాలు, మౌనము లేదా అవసరమైన 2-3 మాటలు జస్ట్ చూసుకోవడం అంతే. ఇంతకంటే ఎక్కువ చెప్పడానికి ఏమి లేదు. ఎప్పుడన్నా నేను అడిగితే ఒక ప్రశ్న, తను అడిగితే ఒక ప్రశ్న, అంత బానే అంటే అంత బానే అయిపోయింది అంతే. ఎంత బానే అంటే ఎట్లా, ఎంత సంపాదిస్తున్నావు చెప్పు, నువ్వు కథలు చెప్పు, ఇట్లాంటివి ఏమి లేవు. సో హఠాత్తుగా నేను అడగబోయాను ఇక్కడ ఎట్లా తేలేవని. అతను చెప్పిన ఆన్సర్ చెప్పి ముగిస్తా అంతే ఈ మాట. ఇంత పెద్ద ఆశ్రమం వీళ్ళు ఎందుకు కట్టారు తెలుసా, నేను ఉండటానికి అన్నాడు.
అయ్యో!
అంతే. So life is mysterious. ఒక పెద్ద దాన్ని దాని ఓనర్ కూడా అనుభవించకపోవచ్చు, ఎవడో బయట వ్యక్తి అనుభవించవచ్చు.
అవు. అవు.
సొంతం చేసుకోవడానికి డాక్యుమెంట్స్ మీద నీ పేరు ఉండక్కర్లే, అదొక మానసిక స్థితి.
అవు.
సో ఎవరెవరైతే ఎన్లైటన్మెంట్ ఇది అని నిర్ధారణకు వస్తారో వాళ్ళకి ఎవరికి ఏది అర్థం కాదు. ఎన్లైటన్మెంట్ అంటేనే ఒకరిది ఉన్నట్టు ఇంకొకరిది ఉండకపోవడం, ఒక యూనిక్నెస్, ఒకరు జీవించినట్టు మరొకరు జీవించకపోవడం, ఒకరినొకరు కాపీ కొట్టకపోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం కాని వాళ్ళు జీవితకాలం పక్క వాళ్ళకి పనికిరాని సలహాలు ఇస్తూ జీవిస్తుంటారు అంతే.
హ్మ్.
సో అట్లాంటి వాళ్ళందరికీ ఆల్ the best. Shri సరస్వైస ప్రస్తుతానికి ఇంతే. ఇంకా మేము చేరుకోవాల్సిన ప్రదేశానికి చేరుకోలేదు.